మీలో ఎంతమందికి MRP గురించి తెలుసు? MRP అంటే మాక్సిమం రిటైలింగ్ ప్రైస్. దీనికంటే ఎక్కువ ప్రైస్ కి ఏ షాప్ ఓనర్ అయినా సరే ఏ ప్రోడక్ట్ ని సేల్ చేయకూడదు. కానీ మనం కొన్నిసార్లు కొన్ని ప్రాంతాలలో చూస్తూ ఉంటాం, వాళ్ళు MRP price కంటే ఎక్కువ ప్రైస్ కి అయితే ప్రొడక్ట్స్ ని సేల్ చేస్తూ ఉంటారు. అటువంటి టైంలో మనం కూడా అటువంటి టైంలో అక్కడ ఆ ప్లేస్ లో ఆ షాప్ తప్ప మనకు వేరే షాప్ కూడా ఉండదు. అటువంటి టైంలో మనం కొనాల్సి వస్తుంది. అటువంటి వాళ్ళపై మనము కంప్లైంట్ అయితే చేయొచ్చు. అది సింపుల్ గా ఒక నంబర్ కి కాల్ చేసి వాళ్ళపై కంప్లైంట్ అయితే చేయొచ్చు. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం MRP price కంటే ఒక్క రూపాయి కూడా ఎక్కువగా వాళ్ళు తీసుకోవడానికి వీలు లేదు. ఎలా కంప్లైంట్ చేయాలనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం.
MRP అంటే ఒక ప్రోడక్ట్ను కొనుగోలు చేయడానికి కస్టమర్లు చెల్లించాల్సిన గరిష్ట ధర. ఈ ధరలోనే ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ ఖర్చులు, అలాగే మార్కెటింగ్ ఖర్చులు, దీని ప్రాఫిట్ కూడా, ఇవన్నీ కూడా ఈ MRPలోనే ఉంటాయి. ఈ MRP ధర కన్నా మనం ఒక్క పైసా కూడా ఎక్కువ ఖర్చు పెట్టి వస్తువులను కొనుగోలు చేయాల్సిన అవసరం లేదు. కానీ కొన్నిసార్లు కొన్ని గ్రామీణ ప్రాంతాలలో కొందరు షాప్ యజమానులు MRP కంటే ఎక్కువ ధరకు వస్తువులను అమ్ముతుంటారు. ఇలా ఎక్కువ ప్రైస్ పెట్టి బస్ స్టాప్లలో, రైల్వే స్టేషన్లలో కూడా అమ్ముతూ ఉంటారు. ఇటువంటివన్నీ మనం చూస్తూనే ఉంటాం. ఇక రైల్వే స్టేషన్లలో, బస్ స్టాప్లలో అయితే ఉన్న ప్రైస్కి డబల్ ప్రైస్ పెట్టి వాళ్ళైతే సేల్ చేస్తూ ఉంటారు. అయితే ఇది చట్టరీత్యా నేరం. మీరు ఇటువంటి సిచ్యువేషన్ని ఎప్పుడైనా ఫేస్ చేశారా? ఒకవేళ ఫేస్ చేసి ఉంటే, ఇక ముందు ఇటువంటి సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సిన పరిస్థితి వస్తే వెంటనే ఆ షాప్ ఓనర్స్ని అయితే మీరు గట్టిగా ప్రశ్నించండి. ఒకవేళ వారు అలా ప్రశ్నించినా సరే వాళ్ళు ప్రైస్ మాత్రం తగ్గించకపోతే, నార్మల్ MRP ప్రైస్కు మీకు ఇవ్వకపోతే మీరు వెంటనే వారి మీద కేసు పెట్టవచ్చు. ఆ షాప్ ఓనర్స్ మీద కంప్లైంట్ ఫైల్ చేయడానికి మీరు National Consumers Help Line number 1800114000కి call చేసి కంప్లైంట్ చేయొచ్చు. లేదా 1800111915కి కాల్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేయవచ్చు. మీరు ఈ నంబర్స్కి కాల్ చేసి కంప్లైంట్ చేసిన వెంటనే అధికారులు చర్యలు తీసుకుంటారు. దీనికి సంబంధించి మీరు కాల్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే SMS చేయడానికి కూడా ఇంకొక నంబర్ ఉంది, 8800001915. ఈ నంబర్కి మీరు SMS పంపొచ్చు. లేదా NCH Umang app ద్వారా కూడా మీరు కంప్లైంట్ని ఫైల్ చేయవచ్చు. ఇవన్నిటిలో మీరు కంప్లైంట్ ఫైల్ చేసినా సరే మీకు సమాధానం, రిప్లై రాకపోతే మీరు NCDRC అనే వెబ్సైట్, స్టేట్ కమిషన్ వెబ్సైట్ కానీ లేదంటే డిస్ట్రిక్ట్ కమిషన్ వెబ్సైట్ వంటి వినియోగదారుల కమిషన్లను సంప్రదించవచ్చు. వీటన్నిటి ద్వారా మీరు కంప్లైంట్ అయితే ఫైల్ చేయవచ్చు. ఈ మధ్య కాలంలో చాలా షాప్స్లో ఈ విధంగా చేస్తున్నారు. MRP price కంటే ఎక్కువ ప్రైస్కి అయితే వాళ్ళు సేల్ చేస్తున్నారు. ఇంకా కొన్ని టోల్ గేట్ల దగ్గర అయితే వాళ్ళకు విచ్చలవిడిగా ఒక చిప్స్ ప్యాకెట్ని 5 రూపీస్ ఉన్నదాన్ని 7 రూపీస్, అలాగే 10 రూపీస్ ఉన్నదాన్ని 13 రూపీస్, ఇలా విచ్చలవిడిగా అమ్ముతున్నారు. నార్మల్గా అయితే ఈ MRP ప్రైస్లోనే వాళ్ళకు ప్రాఫిట్ కూడా ఉంటుంది. ఆ ప్రాఫిట్ కాకుండా వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రాగా ఛార్జ్ చేసి ఎక్స్ట్రా అమౌంట్ అయితే కస్టమర్ల దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ఇటువంటి సిచ్యువేషన్ మీకు ఎప్పుడైనా ఎదురైతే ఈ నంబర్లకి కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే ఇవి చాలా ఎక్కువైపోయాయి. ఈ మధ్య టోల్ గేట్ల దగ్గర చూడొచ్చు మనము, చాలా షాప్స్ దగ్గర చూడొచ్చు, విలేజెస్లో చూడొచ్చు. ఇక్కడ ఇలాంటి MRP ప్రైజెస్ని కాకుండా ఎక్స్ట్రా అమౌంట్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. మీరు ఇటువంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేసి ఉంటే కామెంట్ చేయండి.